సో కర్ణాటక కాంగ్రెస్ అలాగే దానిలో ఉన్న మంత్రులు, అక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా ఎలా తయారైపోయిందంటే, హిందూ మతానికి వ్యతిరేకంగా పనిచేస్తే మేము అధికారంలోకి వస్తామని అనుకుంటున్నారా? ఇంతకుముందు అక్కడ ఉన్న బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు ప్రజలు, చేసి కర్ణాటక పట్టం కట్టారు. ఎందుకు అంటే అది హిందూ మతానికి వ్యతిరేకం కాదు. అక్కడ బీజేపీ నాయకులు పనిచేయకపోవడం వల్ల అసంతృప్తి చెందిన ప్రజలు ఏం చేసిందంటే బీజేపీ పార్టీని వద్దని చెప్పి కాంగ్రెస్కి పట్టం కట్టారు. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఇది హిందూ మతానికి వ్యతిరేకంగా మాకు ఓట్ల బ్యాంక్ ఏర్పడింది అని వీళ్ళు అనుకుంటా ఉన్నారు. సో దాని ద్వారా ఏమైపోతూ ఉందంటే ఇప్పుడు ఒక పెద్ద కాంట్రవర్సీ వచ్చింది. అక్కడ దసరా ఉత్సవాలు చాలా గొప్పగా జరుగుతాయి మైసూర్లో. అక్కడ శక్తిపీఠం ఏంటి అంటే చాముండేశ్వరి టెంపుల్. అయితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి దసరా ఉత్సవాలకు గాను Booker's Prize winner Banu Mushtaq అనే ఒక ముస్లిం ఆవిడని ప్రారంభోత్సవం చేయాలని ఆహ్వానించారు. సో దానికి సంబంధించి కాంట్రవర్సీ వచ్చినప్పుడు అక్కడ మంత్రి అయినటువంటి డీకే శివకుమార్ ఆయన ఏమని చెప్తా ఉన్నారంటే, ఇది హిందువుల టెంపుల్ కాదు చాముండి టెంపుల్, చాముండి దేవత అనే ఆవిడ అంటే ఆ దేవత అందరికీ సంబంధించిన ఆవిడ, ఓన్లీ హిందువులకు సంబంధించింది కాదు. అలాగే ఇక్కడ ఉన్న చాముండి హిల్స్ కూడా హిందువులో ఉంది కాదు, ఇది సెక్యులరు, ఇది ప్రైవేట్ స్థలం కాదు, ప్రభుత్వ గుడి, ప్రభుత్వానికి సంబంధించిన చాముండి హిల్స్ ప్రభుత్వం కండక్ట్ చేస్తున్న ఉత్సవాలు అని చెప్తున్నారు. ఏది టిప్పు సుల్తాన్ మరి దసరా ఉత్సవాలు కండక్ట్ చేసిండా, టిప్పు సుల్తాన్ వచ్చేసి చాముండేశ్వరి దేవిని ఆరాధించిండా, ఈయన చెప్పాల్సిన అవసరం ఉంది. అదేమీ ఆన్సర్ ఉండదు. కానీ ముస్లిమ్స్ని సాటిస్ఫై చేయడానికి గాను, హిందువులని అవమానించడానికి గాను, ఆ హిందువులను కించపరచడానికి గాను వాళ్ళు ఎంత స్థాయికైనా దిగజారుతారని చెప్పేసి ఈరోజు దసరా ఉత్సవాలకి అలాగే చాముండి టెంపుల్కి రావాలని చెప్పేసి బుకర్ ప్రైజర్ విన్నర్ భాను ముస్తాక్ని ఇన్వైట్ చేయటం అనేది చాలా హిందువులను కించపరిచినట్టుగానే ఉంది. కానీ ఈయన సపోర్ట్ చేసుకుంటుంది ఏంటంటే ఇది ప్రైవేట్ కాదు, ప్రభుత్వందే, సెక్యులర్, ఇది హిందువులది కాదు అని చెప్పడం అనేది చాలా దారుణంగా కనిపిస్తూ ఉంది. మరి దీనిలో బీజేపీ రియాక్ట్ అవుతూ ఉంది, వాళ్ళు ఎలాగో అవుతారు, కానీ ప్రజలు కూడా రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల వ్యతిరేకత వాళ్ళకి కనిపించటంలా. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా పరిపాలన చాలా గొప్పగా సాగుతుంది, ఆ సెక్యులర్ పేరు మీద హిందువులను కించపరిచినా ఎవడూ పట్టించుకోడు అని అనుకుంటా ఉన్నారు. కానీ ఇదంతా ఓవరాల్గా హిందువులలో ఉన్న గొప్పదనం ఏంటంటే చాలా స్లోగా మనసులోకి తీసుకుంటారు, అతివేగంగా మీద ప్రొజెక్ట్ చేస్తారు. అది జరగబోయేది. వచ్చే ఎలక్షన్లలో వీళ్ళకు నామరూపాలు లేకుండా అది కర్ణాటక అనుకోవాలన్నా అసలుకి దేశంలో వీళ్ళ పార్టీ లేకుండా పోతుందా అని అర్థం కాని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. సో కాంట్రవర్సీ కాదు అంటే కుదరదు. అరే వ్యతిరేకులు, సెక్యులర్ వ్యతిరేకులు మాట్లాడుతున్నారు అంటారు. సెక్యులర్ వ్యతిరేకులు కాదు, ఒరిజినల్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. మొన్నటికి మొన్న కేరళలో ఏమని చెప్తా ఉన్నారు, ఒక ముస్లిం అమ్మాయి ఓనం ఫెస్టివల్కి లేదా కొంతమంది విద్యార్థినులు ఓనం ఫెస్టివల్కి అటెండ్ అయిందని చెప్పి ముస్లిం విద్యార్థుల్ని అక్కడ ఉన్నటువంటి ఒక ముస్లిం స్కూల్ వాళ్ళు సస్పెండ్ చేసి పడేసారు. ఎందుకు అంటే మీరు ముస్లిమ్స్ అయి ఉండి ఓనంకి ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పేసి కేరళలో జరిగిన ఇష్యూ. అంటే దేశవ్యాప్తంగా అందరూ సమానంగా అయితే లేరు కదా, ఎవరి మతానికి వాళ్ళు ప్రాధాన్యతలు ఉన్నాయి, వాళ్ళకి ప్రార్థనా స్థలాలు ఉన్నాయి. అలాంటప్పుడు ఏ మతం వాళ్ళు ఆ మతానికి వెళ్ళి చేసుకోవచ్చు. కానీ ఈరోజు ప్రత్యేకంగా హిందువులను అవమానించడానికి దసరా ఉత్సవాలు హిందువులకు ఎంత ప్రాముఖ్యతో అందరికీ తెలుసు. ఛాముండి Temple శక్తిపీఠంగా ఎంత ముఖ్యమైందో తెలుసు. అలాంటి చోట ఈ భాను ముస్తాక్ని ఇన్వైట్ చేసి పాపం ఆమెను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆమె మాట్లాడుతూ ఉంది, నేను హిందువుల మతాన్ని గౌరవిస్తాను, అలాంటిది ఏమీ లేదని ఆమె చెప్తా ఉంది. దానికి ఆమెకు ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళకి మాత్రం ఆ జ్ఞానం లేకుండా ఆమెను ఇన్వైట్ చేసి ఆమెను కాంట్రవర్సీలోకి లాగి హిందువులు అయ్యో మమ్మల్ని అవమానిస్తున్నారు అన్న ఫీలింగ్ తెచ్చుకుంటా ఉన్నారు. దీని ద్వారా భవిష్యత్తులో మళ్ళీ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం పతనమవుతుందని మాత్రం అర్థమవుతా ఉంది. ఇది హిందువులకు జరిగిన అవమానంగానే భావించాల్సిన అవసరం వస్తూ ఉంది. మరి భవిష్యత్తులో హిందువులు ఏం చేస్తారు, కర్ణాటక ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకంటే కర్ణాటక ప్రభుత్వం not for Hindus అన్నట్టుగానే బిహేవ్ చేస్తూ ఉంది. వీళ్ళకి మనోభిప్రాయాలు ఉండవు, వీళ్ళని గౌరవించాల్సిన అవసరం లేదన్న విధంగా ప్రవర్తిస్తూ ఉంది. వాళ్ళు.